Recording in progress. So, wonderful evening, all my dear lovely friends, and hearty welcome to today's special and energetic session. So, once again, I will make you clear about it. Before that, I would like to see your energy, how energetic you are. Just type it in the chat box energy. Show your energy. Yes. Energy. Type it in the chat box fast. And I request all of you to on your videos. Your active participation and the active presence is most important. Why? Because we are going to change our life today. Okay. So, energy, energy, energy. Yes. Wonderful. Very good. Congratulations for such a beautiful energy that you have in you. అని టైప్ చేయండి కామెంట్ లో లైఫ్ వి ఆర్ వర్కింగ్ ఆన్ అవర్ లైఫ్ ఓకే ఎస్ లైఫ్ నవ్ లెట్ మీ నో హౌ మచ్ కమిటెడ్ యు టన్స్ఫార్మ్ యూవర్ లైఫ్ మీ లైఫ్ ని మీరు ట్రాన్స్ఫార్మ్ చేసుకోవడానికి ఎంత కమిటెడ్ గా ఉన్నారు type it in the chat box fast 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 yes thousand <laughs> yes hundred hundred very good 150 ah increased from 100 to 150 yes very good so thousand hundreds 150 all these things are ంగ్ యుర్ మైండ్ అండ్ యర్ మైండ్ సెట్ ఓకే మీ తాలూకా మైండ్ సెట్ని మీ తాలూకా ఆలోచన విధానం ఇవన్నీ కూడా డిటర్మైన్ చేస్తూ ఉంటే మనం మాట్లాడుతున్న ప్రతి మాట మనం ఆలోచిస్తున్న ప్రతి ఆలోచన మన జీవితం మీద ఖచ్చితంగా ప్రభావం చూపిస్తూ ఉంటుంది సో

సో అటువంటి వండర్స్ మీ లైఫ్లో కూడా ఇంతవరకు ఎన్నో చూస్తూనే వస్తున్నారు ఐ నో దాట్ సో ఇంకా మీ లైఫ్ ని బ్యూటిఫుల్గా వండర్ఫుల్గా తయారు చేసుకోవాలి అనుకుంటే ఈ రోజు సెషన్ మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది సో టైప్ ద చాట్ బాక్స్ వండర్స్ వండర్స్ మీ లైఫ్లో వండర్స్ కావాలనుకుంటున్నారా ఎస్ ఎవరెవరికి మీ లైఫ్లో వండర్స్ కావాలనుకుంటున్నారు టైప్ ద చాట్ బాక్స్ వండర్స్ వెరీ గుడ్ ఎస్ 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 ప్రతిరోజు తెల్లవారు లేకడం ఇంట్లో పనులు చూసుకోవడం వండుకోవడం తినడం పడుకుని పోవడం ఇదే కాదు మన జీవితంలో చాలా మనం చెయ్యొచ్చు సో వండర్స్ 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 థ్యాంక్ యూ వెరీ మచ్ ఫర్ టైపింగ్ వండర్స్ ఇన్ ద చాట్ బాక్స్ లెట్ లెటర్ మూవ్ విత్ టుడేస్ టాపిక్ ఆర్ యూ రెడీ ఇఫ్ యస్ సో యోర్ అప్ ఆర్ యూ రెడీ ఫర్ ready with ఆల్ ఆఫ్ యూ paper రెడీ విత్ attentive అండ్ i request అండ్ of you ఆల్ your వీడియోస్ ఓకే సో దట్ యూ క్యాన్ పార్టిసిపేట్ యాక్టివ్లీ ఇన్ టుడే సెషన్ సో ఈరోజు మనం ముఖ్యంగా మాట్లాడుకోబోయే విషయాలు ఏంటంటే అసలు మన సబ్కాన్షియస్ మైండ్ అంటే ఏంటి మనం క్లియర్గా తెలుసుకుందాం ఎస్పెషలీ ఫర్ కెరియర్ సక్సెస్ ఓకే కెరియర్ సక్సెస్కి మన సబ్కాన్షియస్ మైండ్కి ఏంటి లింక్అప్ అయ్యి ఉంది ఎలా లింక్అప్ అయ్యి ఉంది అలాగే ఎలా పనిచేస్తుంది మన సబ్కాన్షియస్ మైండ్ మన కెరియర్కి సంబంధించి హౌర్ డెవలప్మెంట్కి సంబంధించి అలాగే మన కెరియర్ కి సంబంధించి మనం ఎటువంటి ఛాలెంజెస్ ఫేస్ చేస్తూ ఉన్నాం గా యాజ్ ఎ విమెన్ ఓకే సో వాటిని ఎలా ఓవర్కమ్ చేయాలి ఏ ఛాలెంజెస్ ఫేస్ చేస్తున్నాం అలాగే వాటిని ఎలా ఓవర్కమ్ చేయాలి ఇవి కూడా మనం తెలుసుకుంటాం అలాగే మనం మన సబ్ మైండ్ ని రీప్రోగ్రామ్ చేసుకోబోతున్నాం ఫర్ అవర్ కెరియర్ సక్సెస్ ఓకే ఇంకొకటి ఏంటంటే వీఆర్ గోయింగ్ టు టేక్ The action steps also to develop our career. So, are you ready to learn all these things? Yes. If yes, just type it in the chat box. Yes. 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 <laughs> yes. Very good. Wonderful. So, without wasting time, let me share you what is the role of subconscious mind in our career success. Okay. Generally. ఆడవాళ్ళు అనగానే బయట వాళ్ళకే కాదు ఈవెన్ మనకి కూడాను ఒక రకమైన ఇన్ఫీరియారిటీ ఫీలింగ్ ఉంటుంది ఓకే అంతేకాకుండా మగవాళ్ళు ఏదైనా సాధించాలి అనుకుంటే దే డూ దట్ ఎందుకంటే మగవాడికి ఏదైనా చెప్పాం అనుకోండి పరావు చేయాలంటే హా చేసేద్దాం అని అంటారు అంటే ఈవెన్ ఆ విషయానికి సంబంధించి వాళ్ళకి టెన్ పర్సంటేజ్ నాలెడ్జ్ లేకపోయినా కూడా కాన్ఫిడెన్స్ ఉంటుంది ఏంటంటే ఎస్ చేద్దాం అని కానీ ఆడవాళ్ళకి నైంటీ ఫైవ్ పర్సంటేజ్ ఆ పనికి సంబంధించిన నాలెడ్జ్ ఉన్నా కూడా ఇది చేద్దాం అనేసరికి అది నేను చెయ్యలేనేమో నా వల్ల అవ్వదేమో లేకపోతే ఫలానా ఫలానా ప్రాబ్లం రావచ్చేమో ఇలా ఇలా చాలా క్వశ్చన్స్ అండ్ డౌట్స్ ఉంటూనే ఉంటాయి ఓకే సో ఈరోజు మనం ప్రాక్టికల్గా చూసుకుందాం అసలు మన సబ్ కాన్షియస్ మైండ్ని మనం ఎలా ట్యూన్ చేసుకొని ఉన్నాం మన కి సంబంధించి ఓకే జనరల్గా మనం మన కి సంబంధించి మన సబ్కాన్షియస్ మైండ్ని ఎలా ట్యూన్ చేసుకొని ఉన్నాం అలాగే ఎటువంటి లేబుల్స్ వేసుకొని ఉన్నాం ముందు మనకి ఏ లేబుల్స్ వేసుకున్నామో మనం ఎక్కడ అయ్యామో తెలిస్తే ఆ తర్వాత నెక్స్ట్ ఏం చేయాలన్నది అర్థమవుతుంది కదా క్లియర్గా అవునా కదా సో మీరు ర్యాస్ పెట్టుకోండి ఈరోజు మనం కెరియర్ అనగానే అది ఏ కెరియర్ అవని అంటే జాబ్ పరంగా అయినా బిజినెస్ పరంగా అయినా ఎనీ కెరియర్ వీ చూజ్ ఇన్ అవర్ లైఫ్ మనం చూజ్ చేసుకున్న తర్వాత కూడా సక్సెస్ సాధించలేకపోతున్నాము అంటే దాని అర్థం ఏంటంటే ముఖ్యంగా కామన్ బ్యారియర్స్ ఉంటాయి అబ్స్టకల్స్ ప్రతి ఒక్కరికి అవేంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫియర్ ఓకే ఏంటది ఫియర్ భయం అమ్మో ఇచ్చేస్తే చేస్తే అలాగవుతుందేమో లేకపోతే ఫలానా వాళ్ళు అలా అనుకుంటారేమో లేకపోతే మా ఇంట్లో వాళ్ళు నాకు సపోర్ట్ చేయరేమో లేకపోతే నా దగ్గర మనీ ఉండదేమో లేకపోతే ఇది నేను చేస్తే మనీ వేస్ట్ అయిపోతుందేమో లేదా ఈ పని చేస్తే నలుగురు నవ్వుతారేమో ఇలా రకరకాలు ఫియర్స్ అంటే అక్కడ ఉన్నిది ఏమి ఉండదు కానీ మనం కొండంత చేసి దానికోసం ఆలోచించుకుంటాం ఓకే కామన్ గా ఉండేది ఫియర్ ఓకే సో మీరు కూడాను ఇప్పుడు ఒక చిన్న యాక్టివిటీ చేయండి అసలు మీ తాలూకా కెరియర్ ప్లాన్ ఏంటి ఓకే అండ్ యాక్చువల్లీ మీరు ఏం చేద్దాం అనుకుంటారు ఫర్దర్ లైఫ్ లో ఒక్క రాయండి ఓకే ఏం చేద్దాం అనుకుంటున్నారు బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారా లేకపోతే జాబ్ ఏదైనా కొత్తగా చేద్దాం అనుకుంటున్నారా లేదన్న ఒక వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారా ఒక స్కిల్ నేర్చుకుందాం అనుకుంటున్నారా రిలేషన్స్ రిలేటెడ్ ఏదైనా డెవలప్ చేసుకుందాం అనుకుంటున్నారా మనీ రిలేటెడ్ ఏమైనా చేద్దాం అనుకుంటున్నారా ఏంటి మీ గోల్ ఏంటి ఒక్కటి రాయండి దేనిలో మీరు సక్సెస్ సాధిద్దాం అనుకుంటున్నారు రాసుకున్నారా ఓన్లీ వన్ థింగ్ ఐ సైడ్ ఓకే ఇఫ్ యాస్ జస్ట్ షో యర్ థన్సప్ గాన్ ఒక్క విషయం రాయండి ఏమి చేద్దాం అనుకుంటున్నారు ఒకటి దేనిలో సక్సెస్ సాధిద్దాం అనుకుంటున్నారు ఓకే రాసారు కదా ఇప్పుడు మీలో ఉండే ఫియర్ ఏ ఫియర్ దాన్ని అడ్డుతుంది మీరు ఏదైతే చేద్దాం అనుకుంటున్నారో అది చేయనివ్వకుండా ఏ భయం మిమ్మల్ని ఆపుతుంది ఒక్కటే రాయండి టాప్ మోస్ట్ ఫియర్ బోల్డ్ ఉంటాయి మనకి ఫియర్స్ ఆ లిస్ట్ వస్తుంది అనమాట కానీ అన్నింట్లో ఒక్కటి ఏది మిమ్మల్ని ఆపుతు ఓకే డన్ ఎస్ తర్వాత సెకండ్ది ఏంటంటే మనం సక్సెస్ అవకపోవడానికి కారణం సెల్ఫ్ డౌట్ సెల్ఫ్ డౌట్ అంటే ఎదుటి వాళ్ళకి మనమే నమ్మకం ఉంటుంది మనం ఏదైనా చేయగలం అని చేస్తామని అన్నింటినీ కానీ మనకు మీద మనకు డౌట్ ఓకే అరే నేను అంత చదువుకోలేదు కదా దీనికి సంబంధించిన స్కిల్స్ నా దగ్గర లేవు కదా లేకపోతే నాకు ఎవరు సపోర్ట్ చేస్తున్నారో లేరు కదా లేకపోతే ఆ ఫీల్డ్లో నాకు అసలు అనుభవం లేదు కదా ఇలా రకాల డౌట్స్ సెల్ఫ్ డౌట్స్ ఉంటాయి మనకి సో మీకు అటువంటి ఏ సెల్ఫ్ డౌట్ మీరు సక్సెస్ అవ్వనివ్వకుండా చేస్తుంది జస్ట్ రైట్ డౌన్ ఏ సెల్ఫ్ డౌట్ మిమ్మల్ని సక్సెస్ అవ్వనివ్వకుండా చేస్తుంది ఒకటే రాయండి గోల్డ్ ఉంటాయి తెలిసిన ఫియర్స్ గోల్డ్ ఉంటాయి డౌట్స్ గోల్డ్ ఉంటాయి బట్ వీఆర్ సెలెక్టింగ్ సింగల్ వన్ ఏ సెల్ఫ్ డౌట్ మనల్ని కదా మిమ్మల్ని మీరు అనుకున్న సక్సెస్ ని సాధించకుండా చేస్తుంది ఓకే కంప్లీట్ సో మీ ఫియర్ ఏంటో రాశారు మీ సెల్ఫ్ డౌట్ ఏంటో రాశారు థర్డ్ వన్ వచ్చి మన సక్సెస్ ని మనకి కాకుండా చేస్తున్నది ఏంటంటే లిమిటింగ్ బిలీఫ్ లిమిటింగ్ బిలీఫ్ హనుమంతుడు ఎలాగైతే తనలో అంత పవర్ ఉన్నా కూడా తనకు తెలియదు కదా తనకి అందరూ ఐ మీన్ ఎంకరేజ్ చేసి నువ్వు చేయగలవు నువ్వే చేయగలవు ఇది నీ వల్లే అవుతుంది అని చెప్పి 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 తన శక్తిని తల తనకు తెలియజేస్తే అప్పుడు మొత్తం లంకకి వెళ్ళడం ఆ వారది కట్టి అవన్నీ అయ్యాయి కదా సో అలా మనలో చాలా ఉంటుంది శక్తి కానీ చాలా లిమిటింగ్ బిలీఫ్స్ మనలో ఉండిపోతూ ఉంటాయి దానివల్ల మనం ఎంత హైయెస్ట్ లెవెల్కి మన లైఫ్లో అచీవ్ అవ్వగలగాలో అంత అవ్వలేదు సో అలాంటి ఒక్క లిమిటింగ్ బిలీఫ్ ఏంటి మిమ్మల్ని ఎలా పట్టి ఉంచేస్తుంది రాయన్ ఒక్క లిమిటింగ్ బిలీఫ్ మీరు తర్వాత చక్కగా కూర్చొని లిస్ట్ ఆఫ్ ఇయర్స్ లిస్ట్ ఆఫ్ సెల్ఫ్ డౌట్స్ లిస్ట్ ఆఫ్ లిమిటింగ్ బిలీఫ్స్ రాసుకుంది కానీ ఇప్పుడు నేను ఒక్కటే మీకు చెప్తున్నాను టాప్ మోస్ట్ ఏ లిమిటింగ్ బిలీఫ్ మిమ్మల్ని కట్టి పడేసి ఉంచేస్తుంది మిమ్మల్ని ముందు అడుగు వేయనివ్వకుండాను కట్టిపడేసి ఉంచేస్తుంది ఓకే డన్ కంప్లీటా అయిందమ్మా అందరిది యా సో ఫోర్ మీ ఫియర్ ఏంటో మీకు తెలిసింది ద చాట్ బాక్స్ ఏంటి మీ ఫియర్ ఆ ఒక్క ఫియర్ ఏంటి మిమ్మల్ని మీ సక్సెస్ నుండి దూరం చేస్తుంది ఫాస్ట్ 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 లో కాన్ఫిడెన్స్ ఎస్ నెక్స్ట్ అందరిది యాక్టివ్ పార్టిసిపేషన్ చాలా ఇంపార్టెంట్ ఇక్కడ నేను ఏమైతే మీకు చెప్తున్నానో అది డైరెక్ట్గా మీరు చేయాలి క్లారిటీ యా క్లారిటీ లేకపోవడం కాన్ఫిడెన్స్ ఎస్ ఫియర్ కాన్ఫిడెన్స్ లేకపోవడం క్లారిటీ లేకపోవడం లో కాన్ఫిడెన్స్ ఎస్ ఇంకా ఇంకేమున్నాయి ఫియర్స్ ఈ ఏజ్లో ఏమీ చేయలేం అనే ఎస్ ఈ ఏజ్ లో నేను ఏం చేయగలను అని అనిపిస్తుంది ఫ్రెండ్ yes very good mm -hmm. confusion yes confusion is also a fear mm -hmm. adi kuda fear na ma yeah <coughs> confusion kuda fear na ma కన్ఫ్యూజన్ ఎప్పుడు వస్తుంది మనకి అరే అయిపోద్దాం ఇచ్చేస్తే అలాగే అయిపోద్దాం ఇచ్చేయాలా అది చేయాలి ఇది వద్దా అది వద్దా క్లారిటీ కన్ఫ్యూజన్ ఎస్ సో ఇప్పుడు మనకు తెలుస్తున్నాయి కదా టాప్ మోస్ట్ ఫియర్ మంది ఏదో మనం అక్కడే స్టక్ అయిపోయి ఉండడానికి ఓకే నెక్స్ట్ మీ సెల్ఫ్ డౌట్ ఏంటి మీ మీద మీకు డౌట్ ఏంటి అసలు మీకు సంబంధించి మీకు సెల్ఫ్ డౌట్ ఏంటోంది अरे दीन को తెలుసుకోవాలి బట్ ఎలా అని యా ఏదైనా తెలుసుకోవాలనిపిస్తుంది కానీ ఎలానో తెలియదు ఎలా తెలుసుకోవాలో ఏం చేయాలో తెలియదు వెరీ గుడ్ నెక్స్ట్ బి బియాక్టివ్ ఫాస్ట్ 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 ప్రజెంట్ లో ఏం చేయలేను నేను చేయలేను చేసే ఏజ్ దాటింది కాన్ఫిడెన్స్ తగ్గింది ప్రజెంట్ సిచ్యువేషన్లో ఏం చేయలేను నేను చేయలేను నేను చేయగలనా అనే డౌట్ ఎస్ వెరీ గుడ్ సో ఇన్ని సెల్ఫ్ డౌట్స్ ఉన్నాయి చూసారా నాకేమి తెలీదు దీనికి పూర్తిగా దీనికోసం సంబంధించి నాకు పూర్తిగా తెలియదు అని కొంతమందికి అయితే అసలు నా ఏజ్ అయిపోయింది నేను ఇంకేం చేయలేనా అని కొంతమంది అలాగే నేను చేయగలనా అని డౌట్ ప్రజెంట్ సిచ్యువేషన్లో నేను ఏం చేయలేను అన్న ఇది ఇవన్నీ మనకి ఎవరైనా బయట వాళ్ళు క్రియేట్ చేశారా మనం కదా క్రియేట్ చేసుకున్నాం వెరీ గుడ్ నెక్స్ట్ ఏంటి అది లిమిటింగ్ బిలీఫ్ సింగిల్ లిమిటింగ్ బిలీఫ్ ఏంటి మిమ్మల్ని స్ట్రక్ట్ చేసి ఉంచుతుంది ఇక్కడ మనీ రిలేటెడ్ ఎస్ మనీ వాళ్ళకు ఏ లిమిటింగ్ బిలీఫ్ మిమ్మల్ని బట్టి ఉంచేస్తుంది కన్సిస్టెన్సీ లేకుండా తర్వాత చేద్దామని అనుకోవడం కన్సిస్టెన్సీ లేకపోవడం ఎస్ వెరీ గుడ్ సో ఇప్పుడు మనం రాసినవి ఫియర్స్ అయినా లిమిటింగ్ బిలీవ్స్ అయినా అలాగే సెల్ఫ్ డౌట్స్ అయినా ఇవన్నీ బయట వాళ్ళు క్రియేట్ చేసినవా మనకు మనం క్రియేట్ చేసుకునేవా మనీ అది ఉంటే బాగుంటుంది కంప్లీట్గా ఫిక్స్ అవ్వాలి మ్యామ్ ఎస్ ఇంకా మనమే క్రియేట్ చేసుకోవాలి ఎస్ వెరీ గుడ్ ఇంకా హండ్రెడ్ నేను మాత్రమే క్రియేట్ చేసుకోన్నవి ఎస్ హండ్రెడ్ పర్సెంట్ నేను మాత్రమే క్రియేట్ చేసుకున్నవి వెరీ గుడ్ ఇంకా సో దీన్ని బట్టి మనకేం అర్థమవుతుంది మనం ఎక్కడైతే స్ట్రక్ అయ్యామో దానికి హండ్రెడ్ పర్సెంట్ కారణం ఎవరు హు ఇస్ ద రీజన్ ఎవరికి వాళ్ళే మనమే ఎస్ మరి మనం లైఫ్లో ఎదగాలన్నా ఎవరు ప్రయత్నించాలి మన లైఫ్ లో మార్పు రావాలన్నా మనం ఫైనాన్షియల్గా ఎదగాలన్నా యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్ గా ఎదగాలన్నా కూడా కోర్స్ మనమే కదా నిజంగా ప్రయత్నిస్తున్నామా హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నిస్తున్నామా ఎంత పర్సెంటేజ్ మీరు ఎంతవరకు ప్రయత్నించుంటారు టైప్ ఎట్ టైప్ చార్ట్ బాక్స్ ఎంతవరకు మీరు ఎంత పర్సంటేజ్ ప్రయత్నించుంటారు మిమ్మల్ని మీరు డెవలప్ చేసుకోవడానికి మీ లైఫ్లో ట్రాన్స్ఫర్మేషన్ తీసుకురావడానికి జీరో ఫిఫ్టీన్ ఎస్ సెవెంటీ ఫైవ్ మిగతా వాళ్ళు వన్ టైం ఓన్లీ ఎస్ వెరీ గుడ్ సో జీరో ఫిఫ్టీన్ సెవెంటీ ఫైవ్ వన్ టైం ఓన్లీ ఇవన్నీ ఉన్నాయి కదా ఇంకా చాలా మందికి ఇందులో కన్ఫ్యూజన్ కూడా నిజంగా ఎంత పర్సంటేజ్ నేను చేశాను ఇప్పుడు అని కూడా ఆలోచిస్తూ ఉంటారు అయితే అసలు మనం ఏమీ ప్రయత్నించకుండా ఇప్పుడు మనకి ఒక్కొక్కరికి ఒక్కొక్క ఏజ్ ఉంటుంది కదా సమ్ ఏజ్ మీది ఎంత ఏజ్ వచ్చిన తర్వాత కూడా ఇప్పటి వరకు మనం ఈ మాత్రమే మనం జీవితం కోసం ప్రయత్నించి మన జీవితంలో ఇది అవ్వలేదు అది అవ్వలేదు ఇలా కావడం లేదు అలా కావడం లేదు అని అనుకోవడానికి మనకి హక్కు ఉందా అదేంటి మేడం మన జీవితం కోసం మనం అనుకోవడానికి హక్కు ఏంటి నిజంగా ఉందా మనకి నాట్ అట్ ఆల్ ఎందుకంటే వి ఆర్ నాట్ ట్రైన్ అవసరం మన టైంని మన ఎనర్జీని మన నాలెడ్జ్ని అసలు మనం ఉపయోగించడం లేదు మన అభివృద్ధి కోసం ఎంతసేపు ఈ ఇలా అది అన్నారు ఇది అయింది అది అయింది డ్రిప్పులు లేవు ఇలా అయిపోతుంది పిల్లలు అలా అయిపోతున్నారు నా భర్త అయిపోతున్నారు ఇది అన్నసారు అది అనేసరి ఓహో జస్ట్ డస్ట్బిన్లో డస్ట్ లాగా మన బొర్ర అంతా రకాలు నెగిటివిటీస్ ఫిల్ చేసి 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 అది అసలు ఎంత చక్కగా ఎంత బ్యూటిఫుల్ గా ఎంత పవర్ఫుల్ గా చేయాలో అలా చేయకుండా దాన్ని ఫుల్ కప్పేసి ఉంచుతున్నాం ఎస్ ఆర్ నో మరి ఇప్పటికైనా ప్రయత్నిద్దామా అట్ రిమూవ్ చేసి వండర్ఫుల్ గా మన మైండ్ మన సబ్కాన్షియస్ మైండ్ తాలూ పవర్ని మనం బూస్ట్ అప్ చేసి దాన్ని అద్భుతంగా పనిచేయించి మన జీవితాన్ని వండర్ఫుల్గా మార్చుకోవడానికి హూ ఈజ్ రెడీ ఫర్ దాట్ ఎవరెవరు రెడీగా ఉన్నారు మీ సబ్ కాన్షియస్ మైండ్ని మీరు వండర్ఫుల్గా రీప్రోగ్రామ్ చేసుకొని అద్భుతంగా మీ జీవితాన్ని మార్చుకోవడానికి ఎస్ మీ మ్యామ్ వెరీ గుడ్ ఐ యామ్ ఎస్ వండర్ఫుల్ వెరీ గుడ్ ఐమ్ ఐమ్ నైస్ మీ మ్యామ్ సో మరి ఇప్పుడు చూద్దాం ఏం చేయాలి మనం అసలు ఓకే ఏం చేస్తే మనం అనుకుంటున్నట్టు మన లైఫ్ లో సక్సెస్ అవ్వచ్చు తెలుసుకుందాం అనుకుంటున్నారా ఇఫ్ ఎస్ జస్ట్ షో యువర్ థన్స్ అప్ Very good.